గుంటూరు మాజీ శాసనసభ్యులు తాడిశెట్టి వెంకటరావు పుట్టినరోజు వేడుకలు నగరంలో పలుచోట్ల ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా గుంటూరు నలభై ఎనిమిదవ డివిజన్ రెడ్డిపాలెంలో మాజీ సర్పంచ్ తాళ్లా బుజ్జి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ మరియు వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాడిశెట్టి మురళి పాల్గొని కేక్ కటింగ్ చేసి వృద్ధులకు అన్నదానం ప్రారంభించారు. ఈ సందర్భంగా తాడిశెట్టి మురళి మాట్లాడుతూ, మా సోదరుడి పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది అన్నారు. ఈ కార్యక్రమంలో తాళ్ల సాంబశివరావు, బుజ్జి, మందపాటి శ్రీనివాసరావు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మా అన్నగారు మాజీ ఎమ్మెల్యే శ్రీ తాడిశెట్టి వెంకటరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రెడ్డిపాలెం గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, మా అభిమానులు, మా శ్రేయోభిలాషులు, మా బంధువులంతా కలిసి ఇక్కడ వృద్ధాశ్రమంలో వారికి భోజన వసతి ఈ రోజున అన్నయ్య గారి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న వాళ్ళకి, మా సోదరులందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరి పేరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్నయ్య గారి తరఫున. ఇదే ఇలాంటి కార్యక్రమాలు గుంటూరు పట్టణంలో, మరి గోరంట్ల, ఇతర ప్రాంతాలు, కొత్తూరు గ్రామాల్లో కూడా అభిమానులు అక్కడ ఉన్నటువంటి పేదలకి, వృద్ధులకి, వికలాంగులకి అందరూ కూడా భోజనం వసతి ఈరోజు ఏర్పాటు చేయటం కూడా ఆ గ్రామంలో, ఆ ప్రాంతంలో ఎవరైతే ఈ గుంటూరు జిల్లాలో అన్నయ్య గారి జన్మదిన పురస్కరించి చేస్తున్నటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్న అందరికీ కూడా మేము మా కుటుంబం తరఫున ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నయ్య గారిని ఈ రకంగా పెద్దలకి మరి సామాజిక సేవ ద్వారా శుభాకాంక్షలు తెలపడం అనేది చాలా సంతోషకర విషయం. ఆ విధంగా మా మనసుల్ని గెలుచుకున్నారు మా అభిమానులందరూ కూడా. వాళ్ళకి ఎప్పుడు మేము రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరి మాజీ ఎమ్మెల్యే గారు తాడిశెట్టి వెంకటరావు గారి పుట్టినరోజు సందర్భంగా రెడ్డిపాలెం గ్రామంలో అన్నదాన కార్యక్రమంలో ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆయన పుట్టినరోజు సందర్భంగానే ఈ కార్యక్రమం నిర్వహించాము. మరి మాకు గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు మాకు అండదండగా ఉండి మాకెంతో తోడుండి మాకు అండదండగా ఉన్నారు. ఆ సందర్భంగా ఆయన గుర్తు తెచ్చుకొని ఈ రోజున ఈ కార్యక్రమం జరగడం జరిగింది.
శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు తాడిశెట్టి వెంకటరావు గారి జన్మదిన సందర్భంగా రెడ్డిపాలెం గ్రామంలో అనాథాశ్రమంలో వృద్ధులకు భోజన కార్యక్రమం ఏర్పాటు చేయటం అనేది. దీని సందర్భంగా మరి తాడిశెట్టి మురళీ గారు ప్రత్యేకంగా ఆహ్వానం మేరకు రెడ్డిపాలెం విచ్చేసి వెంకట్రావు గారిని గుర్తు చేసుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
గారు ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా ఈ రెడ్డిపాలెం వృద్ధాశ్రమంలో అన్నదానం కార్యక్రమం ముఖ్య అతిథిగా మురళి గారు ఇచ్చేసి కార్యక్రమం ప్రారంభించారు. మా చిరకాల మిత్రుడు వెంకట్రావు గారు చిన్ననాటి స్నేహితుడు, ఆయన ఆయు ఆరోగ్యాన్ని శర ప్రసాదించవలసిందిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఆయనకు ఆయుష్ ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ ఈ ప్రారంభ ఇచ్చే ఇచ్చే ఇచ్చేసిన పెద్దలు చిన్నలు అందరికీ నా నమస్కారములు. తెలియజేస్తాను.